హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తున్నామన్నమాట. మీకు ఆ బొమ్మ చూపించలేదు, కుదిరితే ఒక దాంట్లో చిన్న క్లిప్ అనేది పెడతానన్నమాట. బొమ్మ బాగుందండి, డక్ది. అది దాన్ని ఏమంటారు, భలే ఉంది అది. అది ఫస్ట్ అయితే అది అమెజాన్లో ఆర్డర్ చేసి ఉండే, సో అదైతే వచ్చింది. అది నేను విశాల్లో తీసుకొచ్చిన బొమ్మ రెండు ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. ప్యాకింగ్ ఎందుకు అలాగే ఇవ్వచ్చు కానీ, అంటే ప్యాకింగ్ చేస్తే కూడా బాగుంటుంది చూడనీకి. అలాగే నెక్స్ట్ మళ్ళీ బర్త్డే కాబట్టి సో పిల్లలు చాలామంది వస్తారు కదా, అది కనిపించింది అనుకో బొమ్మ బయటికి అనేసి చింపుతారనమాట. ఇలా అయితేనేమో చింపకుండా మనకి ఇందులో ఏముందో కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట చిన్నపిల్లలైతే. సో అందుకే ఇలా ప్యాకింగ్ చేస్తున్నాము మేము. ఇదిగోండి, ఈజీనే అండి ప్యాకింగ్ చేయడం. సో మేమే ఇక మనం చేసుకుందాంలే అక్కడ ఎందుకు అనేసి అంటే, ఇక మన దగ్గర ప్లాస్టర్ ఉంది, వైట్ ప్లాస్టరు, అలాగే ఒక మన గిఫ్ట్ కవర్స్ ఒక్కటి తీసుకురావాలి.
రాయి రాయి రాయి, ఉండని ఉండని, నేనే ఉంచిన. సర్లే పోనీ వదిలేసే కదా దాన్ని, చింపినాక ఇంకేంది దాన్ని.
సో అవి వచ్చేసి తీసుకొచ్చాడనమాట. ఇంకా మేమైతే రెండు ప్యాకింగ్ చేస్తున్నాము.
జస్ట్ ఉత్తిగా అత్తమామ అని రాయట అంతే.
ఫస్ట్ అయితే అది చూపించాను కదా, ఇదైతే మొత్తం చూపిస్తాను మీకు. పేరు రాస్తున్నాడండి. పేరు రాసే దగ్గర మొత్తం ఇంటి నేమ్తో సహా రామాయంపేట, ముస్త్యాల రాము, ముస్త్యాల ప్రత్యూష, ఇవన్నీ అవసరం ఉట్టిగానే జోక్గా అలా రాశాడనమాట.
అరే లే,
నెంబర్ కూడా రాసినట్టున్నాడు, అలా ఉట్టిగానే కామెడీగా రాసిన మనోళ్ళే కదా, సో ఏం కాదులే అనేసి ఊరికే జోక్గా రాసిండనమాట. నేను నార్మల్గా నేమ్ రాయనేసి అన్నాను, ఇక మొత్తం రాసేసిండు అనమాట డీటెయిల్స్ లాగా. ఇదిగోండి, అయ్యో గిఫ్ట్ ప్యాకింగ్ది రాలేదనుకుంటా, ప్యాక్ చేసేది ఈజీ అండి ప్యాక్ చేయడం. సో అందుకే ఇంకా మాకు చేయొచ్చు కాబట్టి చేసుకున్నాం అనమాట. మా ఆయన వచ్చేసి చూడండి ఎంత నీట్గా ప్యాక్ చేసిండో. ఇంకా నేనైతే పైన ఈ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, వాటిని ఏమంటారో తెలియదు కానీ ఇక నేను మా ఇంట్లో ఉండే అనమాట, దేని గురించో తీసుకొచ్చాము అప్పుడు. సో అవి ఉంటే ఇంకా అవి పెడితే బాగుంటుంది కదా అనేసి అవి అయితే పెట్టేశాను అనమాట.
అది లేకుండానే ఇవ్వచ్చు. ఈ ప్యాకింగ్ నచ్చింది బాగా, మాకు చేయొచ్చు అదే, అందుకే ఇక తెచ్చుకొని చేసేసుకున్నాం అనమాట ప్యాకింగ్ అయితే. ఇదిగోండి ఈ రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా, ఇంకా వీటికి అవసరం లేదులేండి, చేపి అంటలేను. ఇది ఒకరికి, ఇంకా ఇది ఒకరికి కదా, ఇద్దరికి. మళ్ళీ అలాగే డ్రెస్సుకు కూడా ఇంక ఇలా ప్యాక్ చేసేసి పెట్టేసాను అనమాట కవరు. చూడండి ఇదిగోండి డ్రెస్సెస్ కూడా ఇందులో పెట్టేశాను. బేబీ హగ్ది అంతకుముందు మానవి పాపకు తీసుకొచ్చిన ఉండే డ్రెస్సెస్ది కవర్స్ ఉంచాను అనమాట, బాగున్నాయి అనేసి. సో అదే ఇగో ఇందులో రెండు డ్రెస్సెస్ అయితే పెట్టేశాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇక అలాగే ఇది ఇలాగే ఇది నిజంగా కూడా ఇది ఇలా పెట్టేసి ఇస్తే బాగుండు, కానీ ఇక ఏం చేస్తాం, ఇది దీంట్లో పెట్టేస్తా, దీంట్లో పెట్టేస్తే లేదు అని అంటే ఇక ఊరికే ఇచ్చేస్తే అయిపోతుంది, ఏం చేస్తాం మరి. ఇక దీనికో ప్యాకింగ్ చేస్తే అయిపోవు, చూడగానే మళ్ళీ పిల్లలందరూ తీస్తూ ఉంటారు అనుకుంటా. ఈ లోపల పెట్టేసిద్దాం దీన్ని అయితే. ఇదిగోండి ఇవైతే అక్కడికి, ఇదో పెద్దన్నయ్య వాళ్ళ పాపకి, ఇది చిన్నన్నయ్య వాళ్ళ పాపకి, ఇద్దరు పిల్లలకి.
ఇస్తున్నాను అనమాట. మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ 7కే స్టార్ట్ అవ్వాలి. ఓకేనా? మొత్తం క్లీనింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇల్లు అయితే చూపిస్తా, అంటే కిచెన్లో అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీనింగ్ అంటే బౌల్ తోమేసుకోవడం. ఇదిగోండి మొత్తం అయితే అయిపోయింది. ఆల్రెడీ ఒకసారి తోమేసిన, మళ్ళీ నైట్ అదే ఇడ్లీ చేసాను అనమాట. సో ఇడ్లీ తిన్నాక కూడా ఇగో ఇన్ని బౌల్ అయినాయి. ఇవి మొత్తం క్లీన్ చేసేసిన అయిపోయింది. చూడండి పాలు కూడా ఉంటే ఎచ్చబెట్టేసిన అనమాట. ఇంకా పడుకోవడమే, ఏం లేదు. టైం వచ్చేసి 10:43 అవుతుందన్నమాట. రేపు మార్నింగ్ 6కి లేస్తేనే అవుతుందండి, లేదంటే కాదు. బ్యాగ్ కూడా చదిరేసుకున్నాము, డ్రెస్సెస్ పెట్టేసుకున్నాము అక్కడ వేసుకునేటివి. కొంచెం లాంగ్ ఫ్రాక్స్ తీసుకెళ్తున్నాము. మాని పాపకు లాస్ట్ ఇయర్ బర్త్డే ఉండే, అది తీసుకెళ్తున్నాను. నాది ఎప్పుడో ఫోటో నా పెళ్ళికి ముందు తీసుకున్నది అనమాట, ఫోటో షూట్ అని అప్పుడు తీసుకున్నది అది ఉంది, అది తీసుకెళ్తున్నాను అనమాట. రెడీ. ఇంకా బాటిల్స్ అలాంటివి పెట్టేసేయాలి, కొన్ని కొన్ని ఉన్నాయి, పెట్టేసి ఇంకా పడుకోవడమే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ 7:30 అవుతుందన్నమాట. పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి రెడీ అయిపోయాం, ఇంకా స్టార్ట్ అవ్వడమే. గ్యాస్ కూడా బంద్ చేసిన. ఓ నైట్ నుంచి అట్లే ఉందా ఇందులో అయితే ఇది షిట్ మర్చిపోతా, స్ప్రే కొట్టుకుంటాను మా ఆయన. ఇంకా స్టార్ట్ అవ్వడమే. ఇంకా మేము బ్యాగ్స్ అయితే రెండు అవుతున్నాయి. వాటర్ ప్లాంట్ ఫోన్ అబ్బా ఫోన్ మరి వాచ్ పని చేస్తలేదు. చలో వెళ్దాం.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే బస్ స్టాండ్కి వెళ్ళేసాము. రామాయంపేటలో బస్ అయితే ఎక్కాము. కాకపోతే ఫుల్ పబ్లిక్ ఉండేసరికి నేను వీడియో తీయలేకపోయాను అనమాట. బస్సు అయితే బాగానే ఉంటాయిలేండి మాకు హైదరాబాద్కి. ఇంకా మేడ్చల్లో దిగామన్నమాట. మేడ్చల్ నుంచి వెళ్ళి వెళ్ళాలి, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలి. అటు సైడ్ బస్సెస్ ఉండవు, ఏమైనా ఆటోస్ ఇలాంటివి మనం క్యాబ్స్ అలాంటివి బుక్ చేసుకొని వెళ్ళాల్సిందే అక్కడికి. సో మార్నింగ్ కదా, టైం వచ్చేసి 9 ఏమో అవుతుంది, 9, 9:30 అవుతుంది. ఇంకా తినేసి వెళ్దామనేసి ఇక్కడ బస్ స్టాండ్లో దిగేసి మేడ్చల్లో దానికి ఆపోజిట్ ఒకటి సంతోష్ది టిఫిన్స్ అనేసి ఉందన్నమాట. సో అక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. ఇంకా తినేసేసరికి ఇంకా క్యాబ్ తిన్నాక క్యాబ్ బుక్ చేసేసుకుంటే 5-10 మినిట్స్లో వచ్చేస్తుంది.
నువ్వేం తింటావు బిడ్డ?
ఇంకా మేము వెళ్ళిపోతాం అనమాట. అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అనమాట మాకు. సో చూస్తూ ఉండండి మొత్తం బర్త్డేకి ఏం గిఫ్ట్స్ ఇచ్చారు అనేసి కూడా ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది అనమాట.
అది పూరి.
ఓకేనా? ఇదిగోండి టిఫిన్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కార్ అయితే వచ్చేసింది అనమాట. వెళ్తున్నాము. ఇంకా ఎక్కేసినామంటే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. ఆటోస్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, కారు ఉన్నాయన్నమాట. ఇంకా ఆటో అయితే ఫుల్ 100 అటో ఇటో ఉన్నాయండి.
అటు సైడా?
450 ఏమో అయింది కార్కి. సో ఈ ఎండల కార్ అయితేనే బెటర్ అనేసి ఇంకా కార్లో వెళ్తున్నాము. ఆటో కొంచెం తక్కువ ఉంది, ఒక 100 రూపీస్. 100 రూపీస్ తోటి ఏముంది లేండి అనేసి ఇంకా కార్కి అయితే వెళ్తున్నాం అనమాట. కార్ అయితే కొంచెం ఏసీ ఉంటుంది కదా, పాప ఉంది కదా, ఎండ మంచి ఎండ.
సో ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము. హాఫ్ అన్ అవర్లో వెళ్తాం కాబట్టి ఇంటికి వెళ్తున్నాము. ఫోన్ చేసాము అక్కడికి రావాలి ఇక్కడికి రావాలంటే ఇంకా వాళ్ళకి ఇంకా అక్కడ రెడీ కాలేదంట. సో ఇంటికే రండి అనేసి అన్నాడు అన్నయ్య. అందుకే ఇంక ఇంటికి దగ్గరే అట ఒక 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది అనమాట బ్యాంకెట్ హాలు. సో ఇంటికి వెళ్ళేసి కాసేపు అలా అక్కడే రెడీ అయ్యేసి వెళ్తాము. ఇంకా అక్కడ కూడా రెడీ అయ్యొచ్చు, బ్యాంకెట్ హాల్లో ఉంటాయి కదా రూమ్స్. కానీ ఇంకెవరు రాంది మేము మాత్రం వెళ్ళి ఏం చేస్తాం. అందుకే ఇంకా ఇంటికి రమ్మంటే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతాము.
దిగుతావా మనం ఇక్కడ? నువ్వు దిగుతావా?
ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట.
మాన్వి ఇటు చూడు, మాన్వి దగ్గరకు దగ్గరకు ఒకసారి ఫోటో ఇటు చూడు, నాకెళ్ళి చూడు మాన్వి, మాన్వి నాకెళ్ళి చూడమ్మా.
అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారట. ఇప్పుడేమి వచ్చే ముందే వెళ్ళిపోయారట. అంటే అన్నయ్య పెద్దన్నయ్య చిన్నన్నయ్య నాన్న వెళ్ళారట. ఇంకా వదిన వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. ఇంకా మేము కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతాము. ఇంకా పాప వచ్చేసి రెడీ అయింది, మా ఆయన కూడా
ఏమో మంచిగా చూస్తుంది మరి.
ఏమైనా బొమ్మలకెళ్ళి
రెడీ అయ్యిండు అనమాట. సారీ, నేను కూడా రెడీ అయినట్టున్నా. ఇదిగోండి ఇదే ఈ పాపదే అన్నమాట బర్త్డే. చిన్నన్నయ్య వాళ్ళ పాప అన్నమాట, రెండో పాపదన్నమాట బర్త్డే.
ఈ బిడ్డ ఈ బిడ్డ ఆడుకోండి బిడ్డ నోరు తీసి
ఇంకా వెళ్తాం. ఇంకా మేము ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో వస్తే ఇంకా వెళ్ళిపోవడమే.
వాళ్ళ నాన్న వాళ్ళంటే వదిన వాళ్ళు చిన్న
1 కిలోమీటర్ ఉందండి. సో అందుకే ఇంకా ఆటోలో బుక్
రావే
వాళ్ళ నాన్న పోయిండో మరి ఏమో, ఆ డ్రైవర్ కింద ఉన్న డ్రైవర్
చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఫంక్షన్ హాల్ దగ్గరే కాబట్టి ఆటోలో
ఇన్నోవా రాలేదా?
రాలే కావచ్చు.
వెళ్తున్నాము. అయినా కూడా 1 కిలోమీటర్ కూడా సుక్కలు చూపెట్టింది. ఎండ బాగా అదైపోయిందనమాట. ఎండ చాలా ఎక్కువ ఉంది, మంచి ఎండ కదా. ఇంకా అలా పోయినామంటే మనకి ఈజీ ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చూస్తూ ఉండండి వీడియో. అదిగోండి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. బ్యాంకెట్ హాల్ అనమాట ఇది వచ్చేసి.
దా పద
ఇంకెవ్వరు రాలేదు, మేమే వెళ్ళామన్నమాట.
పైననా? ఏయ్ పట్టుకోవద్దు, పద పైకి ఎక్కేసి.
వెళ్ళేసరికి ఒక నలుగురు ఐదుగురు మన వాళ్ళే ఉన్నారు, ఇంకెవరు రాలేదన్నమాట. ఇంకా 10 అవుతుందిగా, 1 అవర్ అయితే వచ్చేస్తారనమాట అందరూ. ఇదిగోండి డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, బాగుంది, చాలా బాగా చేశారనమాట. డెకరేషన్ వచ్చేసి మొత్తం ఫంక్షన్ హాలు ఫుడ్ మొత్తం వాళ్ళదే అన్నమాట. అంటే 80,000 ఏమో అయిందట. ఫుడ్ ఇంకా ఫ్రీ అనమాట, ఫంక్షన్ హాల్కే తీసుకుంటారు. ఇప్పుడు అట్లా చేస్తున్నారు కదా బ్యాంకెట్ హాల్లో, ఓన్లీ ఫుడ్కే తీసుకుంటారు అనమాట మనీ. 80,000 ఏమో అయిందన్నారు. డెకరేషన్ సపరేటా మరి మనకు తెలీదు. ఇదిగోండి బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. నేను పెద్ద ఎక్కువ క్లిప్స్ ఏం తీయలేదండి, కొన్ని మాత్రమే తీసాను. సో ఆ కొన్ని చూపిస్తున్నాను మీకు. కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. అవే అండి బర్త్డేలో తీసిన క్లిప్స్ అయితే అవే ఒక రెండే తీసాను నేను, ఎక్కువ తీయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేమైతే మళ్ళీ జేబీఎస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మేడ్చల్ నుంచి కూడా ఉంటాయి, కాకపోతే జేబీఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి బస్సెస్ ఫుల్ అయ్యి వస్తాయి అన్నమాట. అక్కడే మాకు సీట్ దొరకదు, మళ్ళీ మేము 1.5 అవర్ సీట్ దొరకకపోతే కష్టం కదా అనేసి ఇంకా మేమైతే జేబీఎస్కి వెళ్తున్నాం అనమాట. జేబీఎస్కి వెళ్ళి మాకైతే ఎక్స్ప్రెస్ ఆర్డినరీస్ ఉంటాయి మాకు రామాయంపేట లోపలికి వెళ్ళనీకి, కాకపోతే అప్పుడు దొరకలే అనమాట. నిజంగా 1 అవర్ ఏమో వెయిట్ అసలు దొరకలేదు.
స్వీట్ ఇస్తాడు ఆగు, వాడు జరగకు, లోపలికి ఉండు నువ్వు. మళ్ళీ అవి వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, మళ్ళీ గుర్తారు.
మంచి ఎండలో బయలుదేరామన్నమాట 3:34కి.
అరే
మంచి ఎండ, అసలు చిరాకు లేసింది. ఇంకా డీలక్స్ ఎక్కేసామన్నమాట.
విననే వినదు అసలే.
డీలక్స్ ఎక్కి ఆయన రిక్వెస్ట్ చేసాము. రామన్పేట లోపలికి వెళ్ళదన్నమాట, అది మెయిన్ రోడ్ అంటే హైవే మీద దించేస్తుంది, అది కామారెడ్డి వెళ్తుంది అనమాట.
తీసుకో, ఇదే నీకు, నాకొద్దు, నాకొద్దు బేటా.
లోపలికి రామన్పేట వెళ్ళదు. సో మెదక్ రోడ్డు దగ్గర దించేస్తాం అనేసి అన్నాడు. ఇదిగోండి మెదక్ రోడ్డు దగ్గర అయితే మేమైతే దిగేసినాం.
అయ్యో ఆటో పోతుంది.
ఆటోస్ ఇవన్నీ వస్తాయట, ఆటోస్ బస్సెస్ గిన ఉంటాయి. అవి వస్తే ఎక్కేసి ఇంకా ఇంటికి వెళ్తాం. ఇక్కడ చల్లగా వెదరు అంటే నార్మల్గా ఎండలో వచ్చాం కాబట్టి కొంచెం చల్లగా లెమన్ జ్యూస్ అయితే తాగామన్నమాట. ఇదిగోండి ఇంటికి అయితే వచ్చేసాము. రాగానే పాలు ఫస్ట్ వేడి చేస్తున్నాను. మార్నింగ్ వేడి చేసాము, కానీ ఈ ఎండకు మళ్ళీ ఎలా ఉంటాయో ఏంటో అనేసి రాగానే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి పాలు అయితే వేడి చేస్తున్నాను అనమాట. పగులుతాయో లేదో, హాఫ్ లీటర్ పాలు కదండి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఏమో ఉంటాయిలే అనేసి అట్లా ఆలోచన ఉండే నాకు. మార్నింగ్ వేడి చేసేసి వెళ్ళాం కదా, ఏం కాదులే అనిపించింది, తొందరనే వస్తాం కదా మనం అనేసి మేము తొందరనే స్టార్ట్ అయిపోయాము. మేము ఇచ్చేసి ఇంకా మేమే ఫస్ట్ స్టార్ట్ అయిపోయామన్నమాట. అంటే అయిపోగానే తినేసి స్టార్ట్ అయిపోయామన్నమాట మేము. ఇంకా రాగానే ఫస్ట్ అయితే నిజంగా ఆకలి అవుతుంది. ఆడ కొంచెమే తిన్నాను. ఏంటో అండి ఫంక్షన్లలోకి వెళ్తే ఎక్కువ తినబుద్ధి కాదు, అందరిలో ఉంటే అసలు తక్కువే తింటాను నేను ఎప్పుడైనా. ఇంకా రాగానే ఫుల్ ఆకలి అయింది. ఫస్ట్ అయితే ఛాయ్ తాగుదాం అనేసి పాలు వేడి చేసేసి అయితే ఛాయ్ పెట్టేసుకొని తాగినామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే నైట్ అంతే అండి వ్లాగు. ఆ రోజు ఇంకేం వ్లాగ్ తీయలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. బ్యాగ్స్ అయితే అలాగే ఉన్నాయన్నమాట, నేను తీయలేదు. ఇంకా రాగానే అసలు ఓపిక లేకుండే టీ తాగేసి మళ్ళీ టిఫిన్ చేసేసి అది అయ్యేసరికి టైం అయింది. ఇంకా పడుకున్నాం అనమాట. రేపు దిద్దాంలే నెక్స్ట్ డే మెల్లగా అనేసి అనుకొని ఇంకా తీయలేదనమాట. అన్నయ్య వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ అయితే మీకైతే చూపిస్తాను, మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చారు ఏంటి అనేసి. ఇక్కడ వచ్చేసి బ్యాగ్లో అయితే తీస్తున్నాను. రెండు బ్యాగ్స్ తీసుకెళ్ళామండి, గిఫ్ట్స్ ఉన్నాయి కదా, గిఫ్ట్స్ కోసం ఒక బ్యాగ్ అయింది. మళ్ళీ మా ఇంకా అక్కడ రెడీ అవుతాం కదా అనేసి అక్కడ మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాం కదా డ్రెస్సెస్. ఆ డ్రెస్సెస్ పెట్టే డ్రెస్సెస్ ఫుల్ ఇంత అంటే ఎక్కువ ఉన్నాయన్నమాట. వెయిట్ ఏం లేదులే కానీ పెద్దగా హెవీగా ఉన్నాయన్నమాట. సో అందుకే ఇంకా వాటి వల్ల ఇంత లావు అయిందనమాట బ్యాగు. వచ్చేటప్పుడు కూడా ఫుల్ అయిపోయింది, రెండు బ్యాగులు అయినాయి. ఇదిగోండి ఈ బ్యాగ్ ఇచ్చారనమాట. పెద్దవాళ్ళకి వచ్చేసి జూట్ బ్యాగ్స్ అనేసి ఇలా ఇచ్చారు. దాంట్లో ఒక మ్యాంగో వేసి అలాగే సోంపు వేసేసి ఇచ్చారనమాట. నేను మ్యాంగో తీసాను అసలు రాన్నాను. ఇవి మనకు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు లేదంటే లంచ్ బాక్స్ పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు లంచ్ బాక్స్ పెట్టేయడానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ వాచెస్, స్మార్ట్ వాచెస్ అనమాట పిల్లలకి. అంటే జస్ట్ బొమ్మలాగా అది వర్క్ అంటే ఇట్లా వస్తాయి అన్నమాట నెంబర్స్ అంతేగాని మరి టైం అనేసి ఏం అర్థం కావట్లేదు ఈ వాచెస్లో నాకైతే.
మాని పాప కూడా పాపం ఎప్పటి నుంచో వాచ్ వాచ్ కావాలనేసి అని అడుగుతుంది. బట్ ఎక్కడికి వెళ్ళినా మాకు దొరుకుతలేదు. ఆన్లైన్లోనేమో కాస్ట్ ఎక్కువ ఉంది. ఈమె ఆడనీకే కదా పెట్టుకొని ఉంచదు ఉంచదు, ఎక్కువ కాస్ట్ పెట్టింది ఎందుకనేసి ఇంకా చూస్తున్నాం అన్నమాట. దొరికితే తక్కువలో తీసుకుందాంలే అనేసి. ఆమె ఆడుకోనికి కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకోవడం వేస్ట్ కదా, అందుకే ఇంకా ఇప్పుడైతే ఇంకెందుకు దొరికినాయి అనమాట. వాచెస్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చిర్రనమాట పిల్లలకు. కలర్స్ ఉన్నాయి. నేనైతే మానిపాప గర్ల్ కదా అనేసి పింక్ తీశాను. పింక్ తీసుకొని కాసేపు పెట్టేసుకొని నాకు ఇచ్చి మళ్ళీ వేరే కలర్ అడుక్కొచ్చుకుందనమాట. ఇదిగోండి ఆ పక్కన కనిపిస్తుంది కదా, అదొక కలర్ అడుక్కొచ్చుకుంది. ఇస్తుంటే నాకు అది కావాలనేసి. ఇంకా పింక్ ఉండని మళ్ళీ తర్వాత పింక్ అడుగుతుందేమో అనేసి నేను పింక్ దాచిపెట్టేశాను, బ్యాగ్లో పెట్టేశాను. ఇదిగోండి ఇది తీసుకొచ్చుకుంది. ఎవరు ఏది పట్టుకుంటే అది కావాలనేసి అని ఉంటుందండి. పిల్లలు అంతే కదా, ఏది చూస్తే అది కావాలనేసి అని అంటారు. సర్లే అనేసి అది పెట్టేసుకొని వచ్చిందా. మళ్ళీ కాసేపటికే మళ్ళీ అది వద్దనేసి బ్యాగ్లో వేసేసి ఇంకొకటి తీసుకొని వచ్చిందనమాట. మొత్తం మూడు అయినాయి అనమాట. సర్లే పింక్ ఉంచుకుందాం అనేసి పింక్ నేను బ్యాగ్లో పెట్టేశాను. తర్వాత ఇగో ఇది బ్యాగ్లో వేసినట్టుంది లోపలికి వెళ్ళేసి, అది వద్దనేసి అక్కడ పెట్టింది బ్యాగ్ దగ్గర పెట్టేసి. సర్లే అనేసి నేను ఇంకా లోపల పెట్టేశాను. అయ్యో మానవి ఇక్కడ పెట్టేసి వెళ్ళింది ఏందనేసి మళ్ళీ బ్యాగ్లో పెట్టేశాను అనమాట. మళ్ళీ కాసేపటికే ఇదిగోండి ఇంకొకటి పెట్టేసుకొని వాళ్ళ నాన్న జేబులో ఇది వాళ్ళ నాన్నకి ఇచ్చిందట. మళ్ళీ వద్దనేసి అది కొంచెం లూజ్ ఉన్నాయి అనమాట. మానవి పాప సన్నగా ఉంది కదా అంటే హ్యాండ్, సో పట్టట్లే అనమాట, లూజ్ అయిపోయింది. వాళ్ళ నాన్న తీసి జేబులో పెట్టేసుకున్నాడట. మొత్తం మూడు అయినాయి అనమాట. ఇదిగోండి ఇక వాచ్ వాచ్ అని ఒకటి అడిగితే మాని పాపకి ఇప్పుడు మూడు అయినాయి అనమాట. మూడు తీసుకొచ్చుకున్నాము. చాలా మిగిలినాయి వాచెస్. సర్లేండి ఏం కాదు మనోళ్ళే కదా, సో ఇంకా అనేసి తీసుకొచ్చేసుకున్నాం అనమాట. ఇంకా మేము మాని పాపకు మూడు కలర్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాగులు సదిరితే పని అయిపోతుంది, ఇంకా అలాగే ఉంటే అలాగే ఉండిపోతాయి అన్నమాట.
ఇంకా నేను తీసుకెళ్ళాను కదండి పిల్లలకి అవన్నీ అక్కడ ఇచ్చేటప్పుడు నార్మల్గా వీడియో తీసుకుందాం అనేసి అనుకున్నా. పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా చూద్దాం అనేసి, వాళ్ళ హ్యాపీనెస్ నార్మల్గా వీడియో తీద్దాం అనేసి అనుకున్నాను. కానీ అందరు చాలా పిల్లలు అయ్యారనమాట. ఇప్పుడు ఒకరికి ఇస్తే ఒకరికి కావాలంటారు. మరి నేను తీసుకెళ్ళిందే రెండు అన్నయ్య వాళ్ళ పిల్లల కోసం అనేసి, అందుకే ఇంకా వదినకే ఇచ్చేసిన. చిన్నదానికేమో చిన్న అన్నయ్య వాళ్ళ బిడ్డకేమో ఇంకా వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోనే కదా బర్త్డే, సో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాం, ఇంటికి వెళ్ళాం కదా, ఎలాగో ఇంటికి వెళ్ళాం కదా అనేసి ఇంకా అక్కడ పెట్టేసి వచ్చామన్నమాట. ఒక రూమ్లో కిడ్స్ బెడ్రూమ్ ఉంటుంది వాళ్ళది, సో అక్కడ పైన పెట్టేసి వచ్చాను సెల్ఫ్లో. ఇక తర్వాత అన్నయ్యకి చెప్పానులేండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాము. బ్యాగులు అయితే నైట్ నుంచి ఇంకా అలాగే ఉన్నాయి. నిజంగా ఇవాళ అయితే ఫుల్ వర్క్ ఉందండి, చూపిస్తాను మీకైతే. ఇగో 2 రోజుల నుంచి బట్టలు అయితే ఇలాగే ఉంటున్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ ఫోల్డ్ చేయాలి ఇప్పుడు నేనైతే. అలాగే నెక్స్ట్ ఏం పని, ఇప్పుడు ఇది చదరాలా, తర్వాత ఏమైందో ఏమో సౌండ్ తక్కువ వచ్చింది. అక్కడ ఏదో జరిగిందండి బయట రోడ్డు మీద, ఏమో అండి బాగా సౌండ్ వచ్చింది ఒకేసారి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బట్టలు ఉన్నాయి, తీసేయాలి.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్ చూపిస్తాను మీకు. కిచెన్ అయితే నిజంగా గలీజ్ అయిపోయింది కిచెన్ మొత్తం నీట్గా చేసేయాలి. బౌల్ చూడండి నైట్ నుంచి అలాగే ఉంటున్నాయి. ఈ బౌల్ మ్యాంగో ఇంతకుముందు అన్నం తిన్నామన్నమాట, లేట్గా పడుకొని లేచి ఇవన్నీ క్లీన్ చేయాలి. టైం అయితే 5 అవుతుందండి టైము. మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. వాళ్ళు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ ఒకటి వీడియో ఇలా పెడదామనేసి అనుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేసేసి తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట.
ఇదిగోండి బ్యాగ్స్ అయితే అలాగే ఉండిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడే తీస్తున్నాను. పని చూసారు కదా ఇల్లు ఎలా ఉందో, అదంతా క్లీన్ చేసేసుకోవాలి నేను. మళ్ళీ ఇవాళ మార్కెట్ అనమాట. మళ్ళీ మార్కెట్.